తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, చాలామందికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలా ఉంటూ ఉంటాయి. వాటి వల్ల కొన్ని ఇయర్స్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎస్పెషల్లీ ఆర్థికంగా దెబ్బతింటూ ఉంటుంటారు. ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిది అంటారు? తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
శ్రీ మహాగణాధిపతయ నమః. ఇక్కడ జన్మ జాతకరీత్యా జీవితంలో అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అనేటువంటివి శనిగ్రహ సంచార రీత్యా మనుషులకి ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ మకర రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని సంచారం జరుగుతోంది. వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థానంలో శని, అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. వీటి వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావాలు పడతాయి. ఇవి వాళ్ళ వాళ్ళ జన్మ జాతక రీత్యా చెప్పడం అనేటువంటిది జరుగుతుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఒక ఏలినాటి శని ఒక ఫస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఎప్పుడైతే ఈ మకర రాశికి కానీ, కుంభరాశికి కానీ, మీనరాశికి కానీ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫస్ట్ మీనరాశి వాళ్ళకి తీసుకున్నాం అనుకోండి. రీసెంట్గా వాళ్ళకి ఏలినాటి శని పీరియడ్ స్టార్ట్ అయింది. ఎట్లా స్టార్ట్ అయింది? 12వ స్థానంలోకి శని సంచారం అనేది మొదలైంది. ఆయన స్టార్ట్ అవ్వంగానే చేసే పని ఏంటంటే 12వ స్థానం అంటే ఖర్చు, డబ్బులు మిగలకపోవటం, ఇది తీసుకొస్తాడు. తీసుకురాగానే ఏమవుతుంది, ఫైనాన్షియల్గా తెలియకుండానే వాళ్ళు టైట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈ ఏలినాటి శని జరిగేటప్పుడే ఎక్కువ మంది గృహాలు, స్థలాలు, ఇళ్ళు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మన స్థాయికి మించి మనం కొనుగోలు చేస్తామో సహజంగానే ఫైనాన్షియల్గా టైట్ అయిపోతాం.
అవును.
అప్పుడే కొనుగోలు చేయాలని ఎందుకు అనిపిస్తుంది అంటే ఈ శని సంచారం వల్ల ఎట్లయినా సరే మనం ఒక గృహం ఏర్పరచుకోవాలని అప్పు చేసైనా సరే ఇల్లు కొనేస్తారు. ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గా టైట్ అవుతారు. ఇది లాజిక్, ఫస్ట్ పాయింట్. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడమే శనీశ్వరుడి యొక్క ఉద్దేశ్యం. అక్కడ మకర రాశి వాళ్ళకి ఏం చేస్తారు, ఇప్పుడు రెండింటి ఉన్నాడు అనుకో, వచ్చే డబ్బులు వస్తున్నట్టు కనపడతాయి కానీ రావు. చేతిలో డబ్బులు ఉంటాయి కానీ వాడుకోవడానికి ఉండదు. అట్లా అంది అందకుండా, అందేది అందకుండా, పొందేది పొందకుండా చేస్తుంటాడు మకర రాశి వాళ్ళని. ఎందుకని రెండవ స్థానం ధనస్థానంలో ఉంటాడు కనుక, ధనస్థానంలో సంచారం, శని సంచారం జరుగుతుంది, అట్లా చేస్తుంటాడు. ఇక కుంభరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంటుంది. జన్మరాశిలో శని సంచారం జరిగేటప్పుడు వాళ్ళు సైకలాజికల్గా కానీ, అంటే మానసికంగా కానీ, శారీరకంగా కానీ, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ రకరకాలైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎప్పుడైతే ఖర్చులు, కుటుంబ ఖర్చులు పెరిగిపోతాయో విపరీతంగా, వీళ్ళ అనారోగ్య ఖర్చులు అనుకోండి, మరొకటి అనుకోండి పెరిగిపోతాయో, మళ్ళీ ఫైనాన్షియల్గా టైట్ అయిపోతారు. ఏ రకం చూసినా ఆయన ఫైనల్ టార్గెట్ ఎలా ఉంటుందంటే, శనీశ్వరుడి యొక్క సంచారం రీత్యా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఈ మూడు రంగాల మీద బలమైన దెబ్బతీయటం అనేటువంటిది జరుగుతుంది.
ఆర్థికంగా.
ఏలినాటి శని పీరియడ్లో ఈ మూడు రాసుల వాళ్ళకి తప్పకుండా ఇది జరిగే అవకాశం ఉంటుంది. ఇక అర్ధాష్టమ శని అంటే నాలుగవ స్థానంలో శని. ఈ నాలుగవ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు 4 అంటే గృహస్థానం, మాతృస్థానం, సౌఖ్యస్థానం, వీటిల్లో శని సంచారం జరిగేటప్పుడు మళ్ళీ సేమ్ గృహాలు, స్థలాలు ఏదైనా సరే కొంటారు. కొన్నప్పుడు ఆటోమేటిక్గా ఇరుక్కుపోతారు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా దశాంతర దశలు కూడా బాగోలేవు అనుకోండి, ఎక్కడ డబ్బు పెట్టకూడదు అక్కడ డబ్బులు పెట్టి ఇరుక్కుపోతారు. అంటే డిస్ప్యూట్ ల్యాండ్స్ కొన్నా మాకు అయిపోతుందిలే, మాకు చేతిలో ఈజీగా ఉందని అనుకుని కొనటం, అక్కడ ఇరుక్కుంటారు. అట్లాగే వీళ్ళు ఏం చేస్తారంటే తెలిసి తెలియక కొంచెం చౌకగా వస్తుందనో లేదా ఏదన్నా కొంత మనకి డబ్బు కలిసి వస్తుందనే ఉద్దేశంతోనో వీళ్ళ స్థాయికి మించి కొంటారు. కొన్నప్పుడు కూడా వీళ్ళు ఫైనాన్షియల్గా ఇరుక్కుంటారు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి కూడా గృహ సౌఖ్యం రీత్యా కానీ వాహనాల రీత్యా కానీ రిస్కులు పడి కొంత ఫైనాన్షియల్గా ఇరుక్కోవటం అనేటువంటిది జరుగుతుంది.
ఓకే.
ఇక కర్కాటక రాశి వాళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళకి అష్టమ శని సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే అష్టమంలో శని సంచరిస్తుంటాడో కర్కాటక రాశి నుంచి రెండవ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, దాన్ని శని చూస్తుంటాడు. వీళ్ళకు పూర్తిగా ఆర్థిక మూలాల మీదే దెబ్బ కొడతాడు. ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడతాడు, కుటుంబం మీద దెబ్బ కొడతాడు, మనసు మీద దెబ్బ కొడతాడు. ఈ మూడిటి మీద దెబ్బ కొడతాడు. కొట్టేటప్పటికి వాళ్ళకి ప్రాణ సంకటం అయి కూర్చుంటుంది. డబ్బులున్నా కూడా ఎంత పెద్ద కోటీశ్వరుడికైనా సరే చేతిలో డబ్బు నిలవకుండా చేస్తాడు కర్కాటక రాశి వాళ్ళకి. ఉన్న డబ్బు ఉపయోగం లేకుండా చేస్తాడు. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి శనీశ్వరుడి ప్రభావంతో ఏర్పడుతుంటాయి. ఇక వృషభ రాశి వాళ్ళకి వచ్చేసి కంటక శని సంచారం అంటాం. కంటక శని అంటే 10వ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు ఆయన 10వ స్థానంలో సంచరిస్తూ వృషభ రాశికి వ్యయభావాన్ని అంటే మేషాన్ని చూస్తూ ఉంటాడు. మళ్ళీ వెంటనే వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా టోటల్ క్లోజ్. వాళ్ళు క్రెడిట్ కార్డ్స్ వాడతారు, అప్పులు చేస్తారు, లోన్స్ పెడతారు, అన్నీ చేస్తారు అనమాట. అన్నీ చేయిస్తాడు. ఇలా చేయించి వాళ్ళని కూడా ఫైనాన్షియల్గా కొంచెం ఇరుకున పడేటట్టు చేస్తుంటాడు. ఇది ఇక్కడ జరిగేటువంటి పరిస్థితి.
ఓకే.
దీనికి మనం చేయాల్సింది ఏంటంటే గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాం, శనీశ్వరుడి ప్రీతి కొరకు మందపల్లిలో తైలాభిషేకం చేసుకోవటం, ఇట్లాంటి శనీశ్వరుడికి సంబంధించిన చాలా పరిహారాలు చాలా వీడియోల్లో ఇచ్చాం.
అవును.
దాంతోపాటుగా ఎంత చేసినా లక్ష్మీ కటాక్షం అనేది ఉంటే దాని నుంచి ఈజీగా బయటపడవచ్చు.
అవును.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక సాధారణ స్థాయి వ్యక్తికి, ఒక మిడిల్ క్లాస్ లేదా లో మిడిల్ క్లాస్ వ్యక్తికి ఏలినాటి శని వస్తే తిండికి కూడా కష్టం అవుతుంది ఒక్కొక్కసారి.
అవును సార్.
ఇదే ఒక 10 కోట్లు ఉన్న వ్యక్తి పస్తు పడుకోడు. స్ట్రైట్గా మాట్లాడుకుంటే మనం 10 కోట్లు ఉన్న వ్యక్తి పస్తు పడుకునే ఛాన్స్ లేదు. ప్రతిరోజు పస్తు ఎందుకుంటాడు? కాకపోతే ఈ ఫుడ్ కాబట్టి అరక్కపోతే ఇంకో ఫుడ్ తింటాడు అంతే.
అవును,
అంతేగాని కడుపు ఖాళీ పడుకోడు కదా. అంటే ఏంటి, డబ్బున్న వ్యక్తికి జాతకరీత్యా డబ్బు తక్కువ ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
కాబట్టి మనిషి అనేటువంటి వాడు మన మహర్షులు చెప్పినట్లుగా ప్రయత్నపూర్వకంగా ధర్మార్థ కామ మోక్షాలని ధర్మ మార్గంలో సంపాదించుకోవాలి. అంటే అర్థాన్ని సంపాదించటం పురుషుడి కర్తవ్యం అని భర్తృహరి కూడా చెప్పాడు. అంటే డబ్బు సంపాదించాలి. సంపాదించాలంటే ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలిగితే ఏలినాటి శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా దాని ప్రభావం ఉండదు అని నేను చెప్పను, కానీ దాన్ని తట్టుకునే శక్తి విపరీతంగా పెరుగుతుంది.
ఓకే.
మామూలు వ్యక్తి ఫేస్ చేయటానికి ఈ సమస్యల్ని ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి ఫేస్ చేయడానికి తేడా ఉంటుందని మనందరికీ తెలుసు.
అవును,
అది కొంచెం కాస్త జాగ్రత్తగా ఆలోచిస్తే మనకి పూర్తిగా అవగతం అవుతుంది. కాబట్టి ఇటువంటి బాధలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం పొందడానికి ప్రయత్నించి తీరాలి. దానికి ఎట్లా చేసుకోవాలి? ఇలా ఏలినాటి శని బాధలు, శనీశ్వరుడికి సంబంధించిన బాధలు ఏవైతే ఉంటాయో వాటి రీత్యా వచ్చినప్పుడు ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఎన్ని వారాలు చేసుకోవాలి అనేటువంటివి మనం డీటెయిల్గా ఆ రోజున
వైభవలక్ష్మి వ్రతం రోజు తెలియజేస్తాం.
తెలియజేస్తాం. అప్పటి వరకు నేను చెప్పినటువంటి మకర, కుంభ, మీనరాశి వాళ్ళు, అలాగే వృషభ రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ప్రతినిత్యం తప్పనిసరిగా మినిమం 108 సార్లు, మ్యాక్సిమం వాళ్ళ ఇష్టం 1000 సార్లు అయినా చేయొచ్చు.
వృషభ రాశి వారు
సహస్రం అంటారు దాన్ని. 108 అంటే అష్టోత్తరం సార్లు. నేను చెప్పేటువంటి మంత్రాన్ని నిష్టగా జపిస్తూ లక్ష్మీదేవి కటాక్షం కోసం బ్రాహ్మీ ముహూర్తంలో గనక ప్రయత్నం చేసేటట్లయితే, మనం ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, బ్రాహ్మీ ముహూర్తం సంకల్ప సిద్ధికి చాలా మంచిది. ఆ సమయంలో చెప్పాల్సిన మంత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా భక్తిగా చేయండి. ఆ రోజు పూజలో పార్టిసిపేట్ చేస్తూ కొన్ని చిన్న చిన్న వివరాలు ఇస్తాం. అంటే ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఏలినాటి శని ఉన్నవాళ్ళు ఎలా చేసుకోవాలి, లేదా ఈ రాశిలో వాళ్ళు ఎలా చేసుకోవాలని ఇస్తాం. దాన్ని బట్టి ఎన్ని వారాలు చేసుకోవాలో కూడా చెప్తాము. చెప్తే దాన్ని బట్టి చేసుకుంటే తప్పనిసరిగా ఆర్థికంగా ముందంజ వేస్తారు. ముందంజ వేస్తే ఈ బాధలు అనేవి రావని నేను చెప్పనమ్మా, కానీ వాటిని తట్టుకునే శక్తి ఈజీగా తట్టుకుంటారు.
వచ్చిన వాటిని తట్టుకునే శక్తి.
బాగా డబ్బున్నటువంటి వ్యక్తికి ఏదైనా కోర్టు కేసు అయింది తట్టుకోగలుగుతాడు.
ఓకే.
ఏదో ఒక సాధారణ మధ్యతరగతి వ్యక్తి పోలీస్ స్టేషన్ కోర్టు కేసు ఏదైనా అయిందనుకో, అష్టమ శని సంచారం వల్ల ఏమవుతాడు? అల్లలాడిపోతాడు, తట్టుకోలేకపోతాడు, భయపడిపోతాడు. అదే ఆర్థికంగా బలంగా ఉంటే భయం ఉండదు. ఉన్నది పుష్టి మానవులకు అన్నారు కలియుగంలో.
తిన్నది పుష్టి దేహమునకు. అంటే బలంగా తినాలి, బలంగా పనిచేయాలి, బలంగా సంపాదించాలి, మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలి.
దృఢంగా ఉండాలి.
ఇదే మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి పురాణాల సారం అనుకోండి, ఇతిహాసాల సారం అనుకోండి. కాళిదాసు ఒక మాట చెప్తాడమ్మా, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నాడు. అంటే శరీరమే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటే ధర్మాన్ని అర్థాన్ని సాధన చేసుకోవచ్చు, చక్కగా ఉండొచ్చు. ఉండాలంటే బలంగా ఉండాలి, బలంగా ఉండాలంటే ఇటువంటివి చేసుకోవాలి అనేటువంటిది నా ఉద్దేశం. కనుక వీళ్ళందరికీ ఈ విషయం అనేటువంటి తెలియజేయడం జరుగుతుంది.
Thank you so much sir. Thank you sir. Thank you so much.
స్వస్తి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.